ముమ్మిడివరం ఎయిమ్స్ ఇంజనీరింగ్ కళాశాల వద్ద సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న సమ్మె 14వ రోజుకు చేరింది. ముమ్మిడివరం ఎయిమ్స్ ఇంజనీరింగ్ కళాశాల వద్ద సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న సమ్మె 14వ రోజుకు చేరింది. 14 రోజులుగా ఉద్యోగులు రోడ్డు మీద ఉంటే ప్రభుత్వం తమను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మెడకు ఉరితాళ్లతో నిరసన తెలియజేశారు. ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు.
సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ HR policy, HR policy, HR policy. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర రెగ్యులర్, రెగ్యులర్. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. హెచ్ఆర్ ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ HR policy, regular, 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 regular. HR policy, HR policy, HR policy, HR policy, HR policy.
వచ్చినప్పుడు ఎస్ అన్న ఇలా వచ్చా అన్నారు. చిన్న విషయం కోసం వచ్చాం మేడం అంటే, ఇక్కడ శిబిరం అంతా కాల ఉద్యుక్తం అయిపోయేలా ఉంది అంటే చేయండి, మీ పోరాడి మీరే పోరాడాలి. వాళ్ళందరూ కూడా మద్దతునిస్తున్నారు, సపోర్ట్నిస్తున్నారు. ఇది కాదనుకుని మనం బయట బయటకు వెళ్ళిపోయి వ్యవహారం. అలాగే నిన్న మరలా నాయకులతో వెళ్ళాను నేను. అయితే సార్ ఏమన్నారంటే చెప్పారు, మీరు ఎంతమంది ఉంటారమ్మా అన్నారు. 25,000 వరకు ఉన్నాం, మాకు ఒక్క రూపాయి పెరగలేదు, అసలు ఒక్క రూపాయి అనేది పెరగలేదు, మేము ఆకలి మంటలతో రోడ్డెక్కి ఉన్నాం సారు, ఒక్కసారి వచ్చి మా శిబిరాన్ని దర్శించండి సార్ అని అడిగాను నేను. అడిగినప్పుడు ఆయన ఏమన్నారంటే, మీరు